రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలోని సుబ్రహ్మణ్య నగర్లో ఐడియల్ ఫ్రెండ్స్ యూత్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన గణేష్ మండపం వద్ద సోమవారం కుంకుమార్చన కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మహిళలు సాంప్రదాయ దుస్తులు ధరించి భక్తి శ్రద్ధలతో వినాయకుడిని కొలుస్తూ కుంకుమ పూజ చేశారు. నిర్వాహకులు మాట్లాడుతూ ప్రతి ఏటా గణేష్ నవరాత్రి ఉత్సవాలను అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నామని, ఈ ఏడాది కూడా గణనాథుని ప్రతిష్ఠించి భక్తి శ్రద్ధలతో కొలుస్తున్నామని తెలిపారు. కార్యక్రమంలో యూత్ సభ్యులు మొట్టల మహేష్, తోట దీపక్, వేముల సందీప్, శీలం విజయ్ యాదవ్, సరిపల్లి రాకేష్, సంతోష్, ప్రేమ్ తదితరులు పాల్గొన్నారు.
ఓకే, వీడియోనే. గిఫ్ట్లు వచ్చేసి ఎస్ఆర్ఆర్ మ్యానుఫ్యాక్చర్ తోట అంజయ్య పుష్ప గారు, తోట దీపక్, అనుష్, శ్రావణి. ఓకే.